ప్రియమైన తండ్రులు, తల్లులు, మనం ఈరోజు ఒక ముఖ్యమైన ఆరోగ్య అంశం గురించి మాట్లాడుకుందాం. గుడ్లు తినడం వల్ల కలిగే ప్రయోజనాలు. వృద్ధాప్యంలో గుడ్డు ఒక అద్భుతమైన ఆహారం, ఎందుకంటే ఇది మన శరీరానికి అనేక ప్రయోజనాలను అందిస్తుంది. వయసు పెరిగే కొద్దీ అనేక ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. అలాంటి సమయంలో గుడ్డు వంటి సరళమైన మరియు పోషకాహారం నిండిన ఆహారం మన జీవితాన్ని కొంచెం సులభతరం చేస్తుంది. ఈరోజు నేను మీతో గుడ్లు తినడం వల్ల శరీరంలో జరిగే ఆరు మంచి మార్పుల గురించి చెప్తాను. అన్నీ సరళంగా మన ప్రియమైన తండ్రులు మరియు తల్లులకు అర్థమయ్యే భాషలో. మొదటి విషయం, గుడ్లు మన బరువును నియంత్రించడంలో సహాయపడతాయి. వయస్సు పెరిగే కొద్దీ చాలామందికి బరువు తగ్గడం కష్టంగా ఉంటుంది కదా? కాని ఉదయం గుడ్డు తింటే అది ఆకలిని తగ్గిస్తుంది. ఒక గుడ్డులో కేవలం డెబ్బై ఐదు క్యాలరీలు మాత్రమే ఉంటాయి, కాని అందులో ఏడు గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. ఇది కడుపు నిండిన భావనను కలిగిస్తుంది. కాబట్టి అనవసరంగా స్నాక్స్ తినడం తగ్గుతుంది. ఉదయం రెండు లేదా మూడు గుడ్లు తింటే రోజంతా శక్తి ఉంటుంది, ఆకలి తగ్గుతుంది. రెండవ ప్రయోజనం, గుడ్డు మన కళ్లను రక్షిస్తుంది. వయసు పెరిగే కొద్దీ కంటిచూపు తగ్గడం లేదా కంటి శుక్లం వంటి సమస్యలు రావచ్చు. గుడ్డు పచ్చసొనలో లూటిన్, జియాగ్జాంతిన్ అనే యాంటీఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి కళ్లను హానికరమైన కాంతి నుండి రక్షిస్తాయి మరియు కంటి శుక్లం వచ్చే అవకాశాన్ని తగ్గిస్తాయి. రోజూ ఒక గుడ్డు తింటే కంటి ఆరోగ్యం మెరుగుపడుతుంది. మూడవది, గుడ్డు మన మనస్సును శాంతపరుస్తుంది. వయసు పెరిగే కొద్దీ చాలామందికి ఒత్తిడి లేదా ఆందోళన ఉంటుంది. గుడ్డులో లైసిన్ అనే పోషకం ఉంటుంది. ఇది మనస్సును శాంతపరచడంలో సహాయపడుతుంది. ఒత్తిడి తగ్గితే నిద్ర బాగుంటుంది. శరీరం మరియు మనస్సు మరింత ఉత్సాహంగా ఉంటాయి. కాబట్టి మనస్సుకు శాంతి కావాలంటే గుడ్డును ఆహారంలో కొంచెం ఎక్కువగా చేర్చండి. నాల్గవ ప్రయోజనం, గుడ్డు మన కాలేయాన్ని రక్షిస్తుంది. వయసు పెరిగే కొద్దీ కాలేయ ఆరోగ్యం చాలా ముఖ్యం. గుడ్డులో కోలిన్ అనే పోషకం ఉంటుంది. ఇది కాలేయంలో కొవ్వు పేరుకుపోకుండా నిరోధిస్తుంది. కోలిన్ తక్కువైతే కాలేయ వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువ. ఒక గుడ్డులో పుష్కలంగా కోలిన్ ఉంటుంది. కాబట్టి రోజూ ఒకటి లేదా రెండు గుడ్లు తినడం కాలేయానికి మంచిది. ఐదవది, గుడ్డు శరీరంలో వాపును తగ్గిస్తుంది. వయసు పెరిగే కొద్దీ కొందరికి మోకాలి నొప్పి లేదా శరీరంలో వాపు అనుభవమవుతుంది. గుడ్డులో ఫాస్ఫోలిపిడ్స్ అనే భాగం ఉంటుంది. ఇది వాపును తగ్గించడంలో సహాయపడుతుంది. వాపు తగ్గితే గుండె సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం కూడా తగ్గుతుంది. కాబట్టి గుడ్డు తినడం శరీరానికి రక్షణను అందిస్తుంది. ఆరవ విషయం, గుడ్డు మన ఎముకలను బలోపేతం చేస్తుంది. వయసు పెరిగే కొద్దీ ఎముకలు బలహీనపడటం పెద్ద సమస్య.
గుడ్డులో ప్రోటీన్, ఇనుము మరియు ఇతర పోషకాలు ఉంటాయి. ఇవి ఎముకలను బలోపేతం చేయడంలో సహాయపడతాయి. రోజూ ఒక గుడ్డు తినడం ఎముకలకు బలాన్ని ఇస్తుంది మరియు వృద్ధాప్యంలో సాధారణంగా వచ్చే ఎముక సంబంధిత సమస్యలను తగ్గిస్తుంది. తండ్రులు, తల్లులు రోజూ ఒకటి లేదా రెండు గుడ్లు తినడం శరీరానికి చాలా ప్రయోజనాలను ఇస్తుంది. కానీ ప్రతి ఒక్కరి శరీరం భిన్నంగా ఉంటుంది. కాబట్టి గుడ్లు తినడానికి ముందు, ముఖ్యంగా మీకు షుగర్ లేదా కొలెస్ట్రాల్ ఉంటే డాక్టర్తో మాట్లాడడం మంచిది. ఈ వీడియోలో చెప్పిన విషయాలు విద్యాపరమైన జ్ఞానం కోసం మాత్రమే. ఆరోగ్య సమస్యలకు ఎల్లప్పుడూ అర్హత కలిగిన డాక్టర్ను సంప్రదించాలి. మీకు ఈ అంశం నచ్చినట్లయితే ఈ వీడియోను ఇతరులతో కూడా పంచుకోండి. మనం కలిసి ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపడం. ధన్యవాదాలు.